హలో అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనము ఉండాలి. ఏంటి అంటున్నారా? కంటికి చాలా మంచిది, ఆరోగ్యానికి ఇంకా మంచిది. అదేనండి చెనగపప్పు, తోటకూర అండ్ పాలకూర, పులిచింతలాకు. మీకు పులిచింతలాకు ఎంతమందికి తెలుసు? పులిచింతలాకు పుల్లగా ఉంటుంది, బట్ చాలా అంటే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. సో తోటకూర కాంబినేషన్తో ఎలా చేయాలో తెలుసుకుందాం. సో ఇంకెందుకు ఆలస్యం, వెంటనే మన ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అదేనండి, welcome to Shaaranyaavlogs. Please like, share and subscribe to our channel. మీరిచ్చే ఒక్క లైక్, ఒక్క షేర్, ఒక్క సబ్స్క్రైబ్ బటన్ మన ఛానల్ గ్రోత్కి యూజ్ అవుతుంది అండ్ మీ సపోర్ట్ ఎల్లప్పుడూ మాతో ఉండాలి. ఆకుకూరలు కంటికి చాలా మంచిది, బట్ మన కంటికి కనపడని చిన్న చిన్న క్రిములు కూడా ఇందులో ఉంటాయి. అండ్ ఇప్పుడు వింటర్ సీజన్ స్టార్ట్ అవుతుంది కాబట్టి మనకి తెలియకుండానే దుమ్ము అన్నది ఆకుల మీద ఉంటుంది. అఫ్కోర్స్ మన ఇంట్లో పండించిన ఆకుకూరలే అండి, కానీ దుమ్ము ఉంటుంది కాబట్టి ఒకటికి 4 సార్లు దాన్ని కట్ చేసి, చిన్నగా కట్ చేసి కడుక్కోవాలి. అండ్ నేను నైట్ అంతా శనగపప్పు నానబెట్టానండి. ఆకుకూరలలో శనగపప్పు వేస్తే చాలా అంటే చాలా బాగుంటుంది. పప్పులో ప్రోటీన్ అన్నది ఎక్కువగా ఉంటుంది కదండి. అండ్ మన తాలింపు కోసం అని చెప్పేసి ఆనియన్స్, పచ్చిమిర్చి, ఎల్లిపాయలు, కరివేపాకు అండ్ పుదీనా. ఆకుకూరల్లో కానీ పప్పుల్లో కానీ అల్లం వెల్లుల్లి పేస్ట్ కంటే కూడా ఎల్లిపాయలు కచ్చా పచ్చాగా దంచి వేసామనుకోండి, అది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా ఒక కడాయి తీసి మనకు కూరకి ఎంతైతే ఆయిల్ సరిపోతుందో అంతలో వేసేయాలి. ఇందులో నేను మురుకులు చేశానండి నిన్న. ఆ స్నాక్ ఐటెం కూడా నెక్స్ట్ మన వీడియోలో రాబోతుంది, ప్లీజ్ ఆ వీడియోని కూడా చూడండి. అండ్ మీరు డీప్ ఫ్రై చేసిన తర్వాత ఆయిల్ని ఏం చేస్తారు? నేను మాత్రం ఒక్కసారి డీప్ ఫ్రై చేసిన తర్వాత నెక్స్ట్ దాన్ని ఇంకొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసి కర్రీ వండేటప్పుడు డైరెక్ట్గా వేసేస్తాను, ఎందుకంటే రిపీటెడ్గా పెట్టను. సో ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, కరివేపాకు, పుదీనా అండ్ ఇలాగే ఇవన్నీ కూడా సరిగ్గా మగ్గడానికి అని చెప్పేసి సాల్ట్ కూడా వేయాలండి. పచ్చిమిర్చి ఆయిల్లో ఫ్రై చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. మీలో ఎంతమందికి ఇష్టం? సో ఇవన్నీ కుక్ అవ్వడానికి అని చెప్పేసి సాల్ట్ వేయాలి. అండ్ పుదీనాని కూడా ఆయిల్లో ఫ్రై చేస్తే ఆ ఫ్లేవర్ అన్నది చాలా బాగుంటుంది. నేను ఈ కర్రీ మట్టి పాత్రలో చేయడం లేదు, కడాయిలో చేస్తున్నాను. మట్టి పాత్రలో చేసేటప్పుడు ఏంటి అంటే కర్రీ వండేటప్పుడు ఏంటి అంటే మనకు వాటర్ క్వాంటిటీ కావాలి అన్నప్పుడు పైన ప్లేట్ పెట్టుకున్నాం. ఇక్కడ మనకి ఆకుకూరల్లో ఆల్రెడీ వాటర్ క్వాంటిటీ ఉంటుంది కాబట్టి మనకి ఎక్స్ట్రా ప్లేట్ పెట్టి వాటర్ పెట్టాల్సిన అవసరం లేదు. సో ఆనియన్స్ వేసాము. ఎల్లిపాయలు ఇలా వేయడం కంటే కచ్చా పచ్చాగా దంచి తాలింపులో వేస్తే మాత్రం ఆ ఫ్లేవర్ అన్నది చిన్నగా కుక్ అవుతూ కర్రీ మొత్తం చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ గుప్పెడు ఎల్లిపాయలు కొన్ని ఎక్కువైనా పర్వాలేదు, ఆకుకూర, ఏ ఆకుకూరలైనా సరే, ఆకుకూరల్లో కానీ పప్పులో కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా చూడండి, మనం అన్నీ వన్ బై వన్ వెంట వెంటనే వేసేసాము. సో ఇవన్నీ కుక్ అవ్వడానికి కొంచెం టైం పడుతుంది. అన్నీ సపరేట్గా కూడా కుక్ చేయొచ్చు, లేదా ఇలా అన్నీ ఒకసారి వేసి ఒకటికి 5 మినిట్స్ అన్నట్టుగా మనం వదిలేసామనుకోండి, ఇవన్నీ చక్కగా కుక్ అవుతుంది. దీనిపైన మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ మనం ఓపిక పెట్టామనుకోండి అయిపోతుంది. అండ్ మనం వంట చేసేటప్పుడు ఇలా ఒక పక్కన ఒక ప్లేట్ పెట్టుకొని మనం కుక్ చేసే గరిటెలు వాటికి స్టవ్ మీద అలా పెట్టామనుకోండి, అంటే నార్మల్గా ఏంటి అంటే అన్నం కానీ కూర కానీ కలిపేటప్పుడు ఆ గరిటెలు అలాగే స్టవ్ మీద పెడతాము. ఇప్పుడు ఒక్కసారి స్టవ్ని చూడండి, చాలా నీట్గా ఉంది కదా. సో అలా అన్నం కానీ కర్రీ గరిటెలు కానీ అలా పెట్టినప్పుడు వాటి ఆయిల్ స్టెయిన్స్ అనేవి స్టవ్ మీద ఉంటుంది అండ్ స్టవ్ ఖరాబ్ అవుతుంది. అలా పక్కన ఒక ప్లేట్ పెట్టుకొని దాని మీద అన్నం గరిట కానీ కూర గరిట కానీ పెట్టామనుకోండి, ఆ ప్లేట్లో అలాగే ఉంటుంది. సో ఎవ్రీథింగ్ కుక్ అవుట్ అయిన కుక్ చేసిన తర్వాత డిష్ అవుట్ చేసేటప్పుడు మనం ఆ స్పూన్స్ దేని దాన్ని పెట్టేసుకుంటే అయిపోతుంది. స్టవ్ మాత్రం చాలా నీట్గా ఉంటుంది. అండ్ ఇక్కడ చూడండి, తాలింపు చక్కగా ఫ్రై అవుతుంది కదా. శనగపప్పులో అధిక ప్రోటీన్ ఉంటుంది, అది శరీరానికి శక్తిని ఇస్తుంది, డైజెషన్కి బాగుంటుంది అండ్ బరువు తగ్గించడానికి కూడా శనగపప్పు ఉపయోగపడుతుంది. మన తాలింపు చక్కగా ఫ్రై అవుతుంది కదండి. ఈ టైంలోనే మనకి కర్రీకి కావాల్సిన పసుపు వేయాలి. అండ్ మనం ఉప్పు ఆల్రెడీ వేసాం, పసుపు ఇప్పుడు వేసాం. ఇక పచ్చిమిర్చి కారం అంటారా, మనం పచ్చిమిర్చీలు ఎక్కువగా వేసాం. సో నేను ఇది డైరెక్ట్ పచ్చిమిర్చితోటే చేస్తున్నాను, మిర్చి పౌడర్ వేయట్లేదు. ఇది మీరు ఒక్కసారి గమనించుకోండి. ఎందుకోనండి ఈ మధ్య ఏ కర్రీ అయినా సరే పచ్చిమిర్చితో చేస్తేనే నాకు బాగా నచ్చుతుంది మిర్చి పౌడర్తో కంపేర్ చేస్తే. సో శనగపప్పును మనం ఆల్రెడీ నానబెట్టేసాం కదా, నైట్ అంతా నానబెట్టేసాం కదా. ఇప్పుడు ఒక 2 to 5 minutes ఆయిల్లో దాన్ని ఫ్రై చేయాలి. ఎందుకంటే శనగపప్పుని మనం నానబెట్టినాం, ఆ పచ్చి శనగపప్పుని ఆయిల్లో ఒక 2 నుంచి 5 మినిట్స్ వరకు మనము ఫ్రై చేసామనుకోండి, ఆ ఆయిల్కి స్లోగా కుక్ అవుతుంది. చాలా అంటే చాలా టేస్టీగా. తోటకూరలో ఐరన్ సమృద్ధిగా ఉంటుంది, రక్తహీనతకు చాలా మంచిది. కాల్షియం అండ్ ఫైబర్ ఎక్కువగా ఉంటుంది, శరీరాన్ని శక్తివంతంగా ఉంచుతుంది. పాలకూరలో ఐరన్, విటమిన్ కే ఉంటుంది, శరీరానికి కళ్ళకు మంచిది, రక్తహీనతని కూడా తగ్గిస్తుంది, ఇమ్యూనిటీని పెంచుతుంది. ఇప్పుడు మనం పులిచింతలాకుల్లో ఉండే పోషకాల గురించి తెలుసుకుందాము. అండ్ మన పప్పు కూడా చక్కగా ఫ్రై అయింది కదా. సో ఇదంతా మనము ఆకుకూరల్ని చిన్నగా కట్ చేసి వాష్ చేసి పెట్టుకున్నాం కదా. సో మనకిప్పుడు తాలింపు పప్పు చక్కగా కుక్ అయింది కాబట్టి ఈ ఆకుకూరని కూడా కంప్లీట్గా కడాయిలో వేసి లో ఫ్లేమ్ మీద కుక్ చేయాలి. ఆకుకూర కుక్ అంటే చూడడానికి మనకు అబ్బో ఇంతుందా అని అనిపిస్తుంది, బట్ ఎప్పుడైతే అది కుక్ అవుతుందో చిన్న బౌల్ కిందికి అయిపోతుంది. చూడండి, ఇప్పుడు కడాయి పైన ఉంది కదా. మీకు ఆకుకూర త్వరగా మగ్గడానికి ఒక టిప్ చెప్తాను. ఇప్పుడు ఆకుకూర ఉంది కదా, డైరెక్ట్గా మూత పెట్టేసి ఒక 2 మినిట్స్ అలాగే వదిలేసేయండి. ఆ తర్వాత ఆకుని మీరు కదిపేయండి. అప్పుడు మనకి ఈజీగా కలపడానికి అవుతుంది అండ్ ఆకుకూర కూడా చక్కగా కుక్ అవుతుంది. చూడండి, జస్ట్ ఒక్క 2 మినిట్స్ పట్టిందో లేదో ఆకు మొత్తం కిందికి వెళ్ళిపోయింది. ఇందాక మనకి పప్పు అసలు కనిపించలేదు, ఇప్పుడు పప్పు తప్ప ఆకు కనిపించట్లేదు. కాకపోతే ఆకుకూరలు అన్నీ ఉన్నాయి మనకి, తోటకూర ఉంది, పులిచింతల ఆకు ఉంది అండ్ పాలకూర కూడా ఉంది. కాబట్టి లో ఫ్లేమ్ మీద కుక్ చేసుకుందాం. అండ్ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. వీడియోని చివరి వరకు చూడండి, అస్సలు స్కిప్ చేయొద్దు. రక్తాన్ని శుద్ధి చేస్తుంది అండ్ జీర్ణక్రియకి చాలా బాగా ఉపయోగపడుతుందండి పులిచింతలాకు. అండ్ ఇది కొంచెం పుల్లగా ఉంటుంది కాబట్టి కూరలలో వేసి వండేటప్పుడు పుల్ల పుల్లగా కమ్మగా అదొక రకమైన టేస్ట్ సూపర్గా ఉంటుంది. సో ఇప్పుడు మనకి ఆకు చక్కగా ఫ్రై అయింది కదా, సో దీనికోసం అని చెప్పేసి నేను 3 టమాటాలు కట్ చేశానండి. మనము ఆకు తాలింపు చేయట్లేదు, కూర చేస్తున్నాం కాబట్టి కొంచెం లిక్విడ్ గ్రేవీ లాగా ఉండాలి. ఇది రోటీలోకి కానీ అన్నంలోకి కానీ అండ్ పప్పుచారులోకి సైడ్ కూరలకు కూడా ఇది సూపర్గా ఉంటుందండి. సో మనం టమాటోస్ వేసి చక్కగా మగ్గనివ్వాలి. ఇది మనం ఇంట్లో పండించుకున్న టమాటో కాదు, పొయ్యి మీద గిన్నెలో వేయంగానే 3 నిమిషాలకి కుక్ అవ్వడానికి. మార్కెట్లో కెమికల్స్ తోటి చేస్తారు. సో మనకు ఆప్షన్ లేదు కదండి, ఎలాగో మనం కొని తీసుకొని రావాల్సిందే. సో టమాటోస్ మగ్గడానికి కొంచెం టైం పడుతుంది. మన వీడియోస్ చూస్తున్న నా సబ్స్క్రైబర్స్కి, నా వ్యూవర్స్కి అందరికీ చాలా చాలా thanks అండి. మీరిచ్చే ఒక్క లైక్, ఒక్క షేర్, ఒక్క సబ్స్క్రైబ్ బటన్ మన ఛానల్ గ్రోత్కి యూజ్ అవుతుంది. చూడండి, నేను మీకు స్టార్టింగ్ ప్లేట్లో 2 గరిటెలు పెట్టి స్టవ్ క్లీన్ చేసి చూపెట్టాను కదా. ఇప్పుడు నేను అన్నం వండాను, లైట్గా పొంగొచ్చింది, అది కూడా నేను క్లాత్ తోటి తుడిచేశాను. అండ్ ఎక్కడ కూడా స్టవ్ మీద ఎలాంటి స్టెయిన్స్ లేదు. ఎప్పటికప్పుడు ఇలా ఒక కాటన్ క్లాత్ మనం పక్కన పెట్టేసుకొని మనం వండేటప్పుడు, కర్రీ వండేటప్పుడు ఆబ్వియస్గా స్టవ్ మీద పడుతుంది, అన్నం వండేటప్పుడు స్టవ్ మీద పడుతుంది, చపాతీస్ చేసినప్పుడు కూడా ఆ పౌడర్ అన్నది పడుతుంది. బట్ ఎప్పటికప్పుడు మనది ఆ డిష్ అన్నది ఫినిష్ అయిపోయిన తర్వాత వెంట వెంటనే క్లాత్ తోటి క్లీన్ చేసేసుకున్నాం అనుకోండి, స్టవ్ చాలా నీట్గా ఉంటుంది అండ్ ఎక్కువ కాలం మన్నుతుంది. అది మా అమ్మమ్మ గారి స్టవ్ అండి, అంటే మా హస్బెండ్ వాళ్ళ నానమ్మ గారిది. సో అందుకే అది నాకు కొంచెం స్పెషల్. సో చూడండి, మన ఆకుకూర ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ఇప్పుడు దించేటప్పుడు ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న గరం మసాలా ఉంటుంది కదా, అదొక స్పూన్ వేసి ఒక 2 to 5 minutes మగ్గనివ్వాలి. మనం ఎప్పుడు కూడా మసాలా వేసి వెంటనే స్టవ్ ఆఫ్ చేస్తాం, బట్ అలా కాకుండా ఒక 2 నుంచి ఒక 5 మినిట్స్లో ఫ్లేమ్ మీద కుక్ చేసి తర్వాత స్టవ్ ఆపామనుకోండి, అప్పుడు చాలా చాలా బాగుంటుంది. సో ఇది చక్కగా ఒక్కసారి కర్రీని కలుపుకోండి. అండ్ నా వీడియోని చివరి వరకు చూసినందుకు చాలా thanks. Please like, share and subscribe to our channel Shaaranyaavlogs. Please ఒక్క సబ్స్క్రైబ్ బటన్ చెయ్యరు.